కొండపై క్యాంపింగ్, వారాంతాల్లో కొండల దారి పడుతున్న సిటిజనులు ఎందుకు? పూర్తి వివరాలకు చదవండి రేపటి సాక్షి దినపత్రిక.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సారపాకకు చెందిన భాగ్యశ్రీ సత్తా చాటారు. ఆల్రెడీ గ్రూప్-4 ఉద్యోగం చేస్తూ సబ్ ఇన్స్పెక్టర్ ఉద్యోగాన్ని సాధించారు. యూనిఫామ్ సర్వీస్ చేయాలనే పట్టుదలతో జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగం చేస్తూనే ఎస్ఐ ఉద్యోగాన్ని సాధించారు భాగ్యశ్రీ. ఇక ట్రైనింగ్ పూర్తి చేసి తెలంగాణ పోలీస్ అకాడమీలో పరేడ్ కమాండర్గా అందరినీ ఆకర్షించారు.
తెలంగాణ రాష్ట్రంలో దాదాపు 500 మంది పైగా ఎస్ఐలు శిక్షణ పూర్తి చేసుకొని నేటి నుంచి విధులు నిర్వహించున్నారు. అందులో ముఖ్యంగా 500 మందికి కూడా పెరేడ్లో భాగంగా కమాండెంట్ నిర్వహించినటువంటి ఎస్ఐ భాగ్యశ్రీ ఉన్నారు. అలాగే తిను ఆల్రెడీ గ్రూప్-4 ఎగ్జామ్ రాసి గ్రూప్-4 ఉద్యోగం చేసి మరి మళ్ళీ ఎస్ఐగా రావడం, అలాగే ఈ పెరేడ్లో టాప్ ప్లేస్లో కూడా నిలవడం కూడా మనకు కనిపిస్తుంది. మేము ఎలా ఫీల్ అవుతున్నారు ఎస్ఐగా జాబ్ రావడం, అలాగే కమాండ్ పరేడ్లో కూడా మీరు టాప్లో ఉన్నారు, 3-4 మెడల్స్ కూడా వచ్చినట్టున్నాయి కదా, ఎలా ఫీల్ అవుతున్నారు?
నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి. యాక్చువల్‌గా నేను కెరియర్ పరంగా ముందుకు వెళ్దామన్న ఆలోచనతోటి నాకున్న టైంలో ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్‌తో నేను ఏదైతే కొంచెం శ్రమ అంటే నేను ఉద్యోగం చేసుకుంటూ చదువుకోవాలి కాబట్టి నేను మా హస్బెండ్‌కి ఈ జాబ్ అంటే చాలా ఇష్టమండి. సో,
అంటే మీ పర్సనల్ లైఫ్ గురించి చెప్పండి ఒకసారి. అంటే మీ ఫ్యామిలీ కావచ్చు, మీరు ఎక్కడ పుట్టారు, ఆ తర్వాత ఏ విధమైన ఉద్యోగం వచ్చింది, మళ్ళీ ఎస్ఐలోకి ఎలా వచ్చారు?
ఓకే. నాది సారపాక విలేజ్ అండి. భద్రాచలం దగ్గర. నాకు 2019లో మ్యారేజ్ అయింది. మ్యారేజ్‌కి ముందు నేను ప్రైవేట్ జాబ్ చేసేదాన్ని. వెల్స్ ఫార్గోలో ఒక కపుల్ ఆఫ్ ఇయర్స్ వర్క్ చేశాను. తర్వాత 2018 నోటిఫికేషన్ గ్రూప్-4 రాస్తే 2020లో రిక్రూట్ చేశారు. సో, 2022లో ఈ నోటిఫికేషన్ పడితే నేను దానికి అప్లై చేశాను. యాక్చువల్లీ ఇది నా లాస్ట్ అటెంప్ట్ అనమాట, in order to get into this uniform services. ఇది యాక్చువల్‌గా మా హస్బెండ్ డ్రీమ్. మా ఆయన ఎప్పుడు ఏం చేస్తారంటే ఇట్లా పరేడ్స్ పెట్టి చూపిస్తారు. And one day it was my dream అనమాట. ఎప్పుడో ఒక రోజు నేను కూడా ఒక పరేడ్‌ని లీడ్ చేయాలి అనేది.
అంటే ఆల్రెడీ గ్రూప్-4 వచ్చాక కొంతమంది మహిళలు కావచ్చు, ఎవరైనా సాటిస్ఫై అవుతారు, చాలే ఒక ఉద్యోగం అనుకుంటారు. కానీ మహిళలు ఇంత పోలీస్ డిపార్ట్మెంట్ అంటే చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు. సో ఇట్లాంటి డిపార్ట్మెంట్లకు రావడానికి అంటే మీకు ఎట్లా ఇన్స్పిరేషన్ అక్కడ?
యాక్చువల్‌గా నాకేంటంటే నెక్స్ట్ జనరేషన్‌కి ఎప్పుడు చేంజ్ కోరుకుంటాం కదా! So, this is a kind of tribute నేను నా చైల్డ్‌కి ఇస్తున్నాను. This is like మనం ఒక ల్యాండ్‌మార్క్ ఫిక్స్ చేస్తే they will reach more కదా! సో, ఫస్ట్ నేను లైఫ్‌లో సక్సెస్ అయితే and it will be an example.
uniform Service రావడం మీరు ఎలా ఫీల్ అవుతున్నారండి? మీ వైఫ్ ఆల్రెడీ గ్రూప్-4 అయినప్పటికీ కూడా మళ్ళీ మీరే ఎంకరేజ్ చేసినట్టు తెలుస్తుంది.
హ్యాపీ, చాలా ఆనందం.
సో పోలీస్ జాబ్ అంటేనే చాలా టఫ్ ఉంటుంది, ఎక్సర్సైజెస్ కావచ్చు అన్నీ ఉంటాయి. సో అయినప్పటికీ కూడా ఎలా పంపించారు?
నాకు పోలీస్ జాబ్ అన్నది డ్రీమ్. నేను సాధించలేదు, నా వైఫ్ ద్వారా సాధించాలని అనుకున్నా. అందుకనే తనని ఎంకరేజ్ చేసాం.
పోలీస్ డిపార్ట్మెంట్లో గోల్ ఏంటి మీది?
తను కూడా
నాది అంటే మనం నెక్స్ట్ జనరేషన్‌కి మంచి సొసైటీ ఇవ్వాలంటే drugs, women and child care వీటన్నిటి మీద ఎక్కువ దృష్టి సాధించాలి. ఇన్‌స్టెడ్ ఆఫ్ క్రైమ్ జరిగిపోయిన దానికన్నా ప్రివెన్షన్ వైపు, కమ్యూనిటీ పోలీసింగ్ వైపు అడుగులు తీసుకోవడం చాలా బెస్ట్ అనేది నా అభిప్రాయం అండి. And I will be working towards that.
అంటే ఇది చూస్తున్నాం కదా, అయితే దాదాపు 500 మంది ఎస్ఐల్లో వాళ్ళందరినీ కూడా పరేడ్ లీడ్ చేసినటువంటి ఎస్ఐ భాగ్యశ్రీ, అలాగే ఆల్రెడీ వివాహం జరిగి గ్రూప్-4 ఉద్యోగం నిర్వహిస్తూ కూడా మళ్ళీ ఎస్ఐ జాబ్ చేయాలి, పోలీసింగ్లోకి రావాలి అనేటువంటి ఉద్దేశంతో కష్టపడి వచ్చానని కూడా భాగ్యశ్రీ చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ సుధీర్తో కలిసి సాగినటి, సాక్షి న్యూస్, హైదరాబాద్.